ఓం జై శ్రీ సాయి నాథాయ నమః. ముప్పై ఒకటవ అధ్యాయము. లాలా లక్ష్మీచంద్ అనే అతడు అనేక రకాల ఉద్యోగాలు చేశాడు. చందుకు క్రిస్మస్ పండుగ కన్నా ముందు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో ఒక వృద్ధుడు గెడ్డము పెంచుకున్నవాడై ఉండి అతని చుట్టూ చాలామంది భక్తులుండడంలా వచ్చింది. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దాసగను కీర్తనము వినటానికి తన స్నేహితుడైన బిజూరు గృహానికి వెళ్ళాడు చంద్. అక్కడ దాసగను పెట్టిన చిత్రపటమును చూసి ఆశ్చర్యపోయాడు. అతనే తనకు కలలో కనిపించినది. అది పోల్చుకొని షిరిడీకి వెళ్ళి వెంటనే బాబాను దర్శించుకోవాలనే ఆతృత చెందాడు. దాసగను వల్ల అతను బాబా అని, మహిమాన్వితుడని పాటల వలన తెలుసుకున్నాడు చంద్. శంకర్రావు చంద్ ఇంటికి వచ్చి షిరిడీకి వెళ్తున్నాను, వస్తావా అంటూ అడిగాడు చంద్ మిత్రుడు. చంద్ ఆనందంగా వస్తానంటూ ఒప్పుకున్నాడు. చంద్ తన సోదరుని వద్ద పదిహేను రూపాయలు అత్యవసరముగా కావాలంటూ అప్పు పుచ్చుకుని మరీ రైలెక్కాడు. భక్తితో మిత్రులిద్దరూ రైల్లో భజన చేశారు. ఆదుర్ద కొద్దీ బాబా గురించిన విషయాలు అందరినీ అడిగి తెలుసుకోసాగాడు. బాబాకు జామ పండ్లు కోపర్గాంలో కొనాలని అనుకున్నాడు. కానీ ఒక వృద్ధురాలు జామ పండ్లు గంపతో రైలెక్కి వచ్చి అమ్మింది. బాబా కోసం మంచి మంచి పళ్ళు ఏరి మరీ తీసుకున్నాడు చంద్. ఆ ముసలిది చివరిగా గంపలో మిగిలిన పళ్ళన్నింటినీ కూడా చంద్కిచ్చి బాబాకి సమర్పించమంది. మిత్రులిద్దరూ ఆనందంగా షిరిడీ చేరారు. బాబాను దర్శించారు. నమస్కారాలు గావించి పండ్లను సమర్పించుకున్నారు. అంతలో బాబా, ఒకడు నా గురించి రైల్లో ఆరాలు మొదలుపెట్టాడు, భజనలు చేశాడు, అంతేకాదు అప్పు చేసి మరీ వచ్చాడు. అప్పులు చేసి నా దగ్గరకు రానేలా అన్నారు. అది విని చంద్ ఆశ్చర్యపోయాడు. అతని మనసు బాబాకు మరింత దగ్గరైంది. సరిగ్గా మధ్యాహ్న భోజనము చేయుటకు చంద్ కూర్చొనగా ఒక భక్తుడు సాంజా తెచ్చాడు. అది చందుకు చాలా ఇష్టం. అందుకే ఓ పట్టు పట్టాడు. ఇష్టంతో ఆ మర్నాడు కూడా అదే ఆశించాడు. మూడవ నాడు జోగ్తో బాబా మహానివేదనార్థం ఈరోజు సాంజా పట్టుకురా అంటూ చెప్పారు. చంద్ ఆశ్చర్యానందాలకు అవధులు లేవు. మనసులో గల భావాలు, ఇష్టాలు, కోరికలు చెప్పకుండానే బాబా ఎంతగా పసిగడుతున్నారు. నిజంగా బాబా భగవంతుడు అని మనసులో అనుకున్నాడు. సాంజా అతనికి మరీ మరీ కొసరి కొసరి వడ్డించండి అంటూ చంద్ చేత తినిపించారు బాబా. అనంతరం బాబా పాదాలను తాకి, బాబా నా మనసు హృదయము సాయి పూజనే గావించినట్లు, నా నాలుక సాయినామ జపాన్నే జపించినట్లు ఆశీస్సులీయండి అంటూ చంద్ ప్రార్థించాడు.
బాబా ఆశీర్వదించి అతనికి అతని మిత్రునికి ఊది ప్రసాదము అందించారు. భక్తుల నుంచి భగవంతుడు కానుకలను కాదు ఆశించేది, వారి వారి పరిశుద్ధ పవిత్ర పరిపూర్ణ హృదయాలను మాత్రమే. బురహాన్ అనే ఊరిలో ఒక స్త్రీకి బాబా కలలో కనిపించి కిచిడీ కావాలంటూ అడిగారు. అది నిజమో కలో తెలియక ఆమె లేచి నలుదిక్కులా చూసి బాబా కానరాక భర్తను లేపి చెప్పింది. ఆ తరువాత ఇద్దరు షిరిడీకి వచ్చారు. బాబా దర్శనం గావించుకున్నారు. వారక్కడ రెండు నెలలు ఉన్నారు. అయినా దర్శనం అవుతుందే కాని కిచిడీ వండి పెట్టడానికి ఆమెకి వీలు కాలేదు. పదిహేను రోజులు గడిచాయి. ఆమె చాలా బాధపడసాగింది. చివరికి ఒకరోజు కిచిడీ వండి మసీదుకు వచ్చింది. అప్పటికే అందరూ తెరలు చుట్టూ మూసి భోజనాలు ఉపక్రమించారు. బాబా మాత్రము ఆహారము ఇంకా ముట్టక ఎవరికోసమో అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు. ఈలోగా ఆ స్త్రీ వచ్చింది. బాబా ఆమె తెచ్చిన పళ్ళెం అందుకొని కిచిడీని ఆనందంగా ఆరగించసాగారు. బాబా ఆగిన ఆంతర్యం భక్తులకు అర్థమయ్యి ఎంతో ఆనందించారు. భక్తులు అభీష్టాన్ని బాబా ఎప్పుడూ కాదనరు, కించపరచరు. బాబా అందరికీ ఆనందం పంచుతారు. మేఘశ్యాముడు మహాభక్తుడు. హరివినాయక సాఠే గారికి వంట చేస్తాడు. అతను ఎప్పుడూ శివపంచాక్షరి మహామంత్ర జపము చేస్తూనే ఉంటాడు. బ్రాహ్మణ జన్మ ఎత్తాడే కాని మేఘశ్యాముడు అతనికేదీ తెలియదు. సాఠే బాబా భక్తుడు. సాఠే మేఘశ్యాముడిని బాబా వద్దకు షిరిడీ వెళ్ళమన్నాడు. అతడు ముస్లింవాడు. నేను వెళ్ళను అని మేఘశ్యాముడు అన్నాడు. అయినా పట్టుపట్టి అతన్ని షిరిడీకి పంపించాడు సాఠే. షిరిడీకి అయిష్టతగానే వచ్చిన మేఘశ్యాముడు మసీదు నందుగల మెట్లు ఎక్కబోతుండగానే, ఏరా, నువ్వు బ్రాహ్మణుడివి, సద్బ్రాహ్మణుడివి, నేను మహమ్మదీయుడను. నీవు నా మెట్లు ఎక్కి నీ జాతిని ఎందుకు పాడు చేసుకుంటున్నావు? ఈ మసీదులోకి రాకు, నీ కులం చెడిపోగలదు, నీవు మైలపడగలవు. ఇతన్ని నెట్టిపారేయండి, రానీయకండి అంటూ అరుస్తున్న బాబాను చూడగానే కంగు తిన్నాడు, ఆశ్చర్యపోయాడు. బాబా సర్వాంతర్యామి అని మదిలో తలచి శ్యాముడు బాబా పాదాలపై పడ్డాడు. శ్యాముడు బాబా సేవలో కొన్నాళ్లున్నాడు. ఆ తరువాత త్రయంబక్ వెళ్ళి అక్కడ కొన్నాళ్లు గడిపి తిరిగి షిరిడీకి వచ్చాడు. బాబా అతన్ని ఆదరించారు. బాబా సామాన్యులు కారు, సాక్షాత్ శివుని అవతారులు అని శ్యాముడు గ్రహించాడు. బిల్వపత్రాలు తెచ్చి బాబాని పూజించేవాడు. శ్యాముడు షిరిడీలో గల దేవాలయాలన్నీ పూజించి వచ్చి బాబా దివ్యగద్దెకు పూజలు సల్పి అనంతరం బాబాకి దివ్య పూజలు సల్పి అప్పుడు తీర్థప్రసాదము తీసుకునేవాడు. ఒకసారి ఖండోబా గుడి తలుపులు మూసి ఉండటం వలన శ్యాముడు పూజలు జరపకుండా సరాసరి బాబా సేవలకే రావటం గ్రహించిన బాబా, గుడి తలుపులు ఇప్పుడు తెరవబడి ఉన్నాయి, ముందుగా వెళ్ళి అక్కడ పూజలు ముగించుకునిరా అంటూ తిరుగుముఖంగా బాబా పంపివేశారు. బాబా ప్రతి విషయం గ్రహిస్తారు.
అందుకే బాబా సూక్ష్మగ్రాహి. ఆయన చెంత ఎవరూ బూటకమాడలేరు, అబద్ధాన్ని నిజమని నమ్మించనూ లేరు. మకర సంక్రాంతి పండుగ నాడు శ్యాముడు బాబాకి గంగా స్నానము తలకు అభిషేకిస్తానంటూ అడిగి ఒప్పించాడు. ఎనిమిది క్రోసుల దూరమునకు వెళ్ళి గంగానదీ తీర్థాన్ని తెచ్చి బాబాకి అభిషేకం గావించాడు. అంతలా అభిషేకము చేసిన చిత్రముగా బాబా వారికి శిరస్సు తప్ప శరీరమే తడవలేదు. శ్యాముడు తలకి అభిషేకం అన్నట్లుగా అదే తడిసింది. అంతే. ఆ వింత అందరికీ ఆశ్చర్యము ఆనందము కలిగి సాయిలీలలు విచిత్రములుగా అనిపించాయి. వాడాలో నానా ఇచ్చిన బాబా ఫోటోని శ్యాముడు ప్రతిరోజు పూజించేవాడు. అలా ఒక సంవత్సరము గావించాడు. ఓ తెల్లవారుజామున బాబా శ్యాముడికి కనిపించి, మేఘా, త్రిశూలాన్ని వేయుము అని చెప్పి అక్కడ అతనిపై అక్షతలు కూడా చల్లి ఆశీర్వదించి వెళ్ళారు. మేఘుడు లేచి చూడగా అక్కడ బాబా లేరు, కానీ అక్షతలు ఉన్నాయి. అవి చూసి అతడు మహదానందముతో బాబాని వచ్చి దర్శించగా, నేనే వచ్చి చెప్పినా ఇంకా సందేహమేలా, వెంటనే పని ప్రారంభించుము అంటూ ఆజ్ఞ వేశారు. బాబా అనుమతి ప్రకారము శ్యాముడు త్రిశూలాన్ని బాబా ఫోటో ఉంచిన గోడ మీద వేశాడు. ఆ మరునాడు రామదాసి వచ్చి బాబాకి శివలింగమును సమర్పించినాడు. అప్పుడే అచ్చటికి వచ్చిన శ్యాముడు అది చూసి ఆశ్చర్యము నొందగా బాబా నవ్వి, మేఘ, ఇంకేం, పరమశివుడు వచ్చినాడు, తీసుకెళ్లి జాగ్రత్తగా పూజించుకో అన్నారు. శివుని రాక ఎరిగి బాబా త్రిశూలమును ముందే నా చేత వేయించినారు. బాబా ఎంతటి దివ్యదృష్టి కలవారు అని శ్యాముడు మనసులో తలిచాడు. బాబా ఆ తరువాత ఆ లింగాన్ని ప్రతిష్ఠించారు. మేఘుడు రెండు సంవత్సరాలు దృఢ సంకల్ప బలము కలవాడే శివుడు సాయి వేరువేరు కాదు అనుచు పూజలు సల్పాడు. పంతొమ్మిది వందల పన్నెండులో అతడు లింగైక్యముందాడు. అతని భౌతిక కాయానికి స్వయంగా బాబా పూలు చల్లి తన ధనముతోనే అతనికి కర్మలు గావించి బ్రాహ్మణ సంతర్పణలు గావించారు. భగవంతునికి భక్తులు సేవలు చేయుటయే కాదు, భక్తులకి ఆ భగవంతుడు సేవలందిస్తాడు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ముప్పై రెండవ అధ్యాయము. పంతొమ్మిది వందల పదహారులో ఒక రామభక్తురాలు ఆమె కుటుంబ సభ్యులతో కాశీ ప్రయాణము గావించినారు. వీరిది భజన బృందము. మద్రాసు వీరి నివాసము. బాబా కళాకారులను సన్మానిస్తారని వీరు తెలుసుకున్నారు. అందరూ కలిసి షిరిడీకి వచ్చారు. బాబాను దర్శించారు. భజనలు గావించారు. అందరి మనసు బాబా వారిచ్చే ధనము మీద ఉంది. కానీ రామభక్తురాలు మాత్రము నిజంగా బాబావారి మీద గౌరవ భక్తి భావాలు, పూర్తి నమ్మక విశ్వాసములు కలిగి ఉండి భజన గావించింది.
బాబా ఆమెకు మధ్యాహ్న సమయ హారతి వేళలో రాముడిలా కనిపించారు. ఆమె చాలా ఆనందించింది. ఆ సంగతి భర్తకు చెప్పగా అతను నమ్మలేదు. అంతా నీ భ్రమ అన్నాడు. అతనికి ఆ రాత్రి ఒక కల వచ్చింది. మహానగరంలో పోలీసులు తన్ని పట్టుకొని బంధించగా అప్పుడు బాబా వచ్చారు. బాబాను శరణు వేడగా మొదట అనుభవించు, అదంతా నీ కర్మ అని అనంతరం మనసు కరిగి బంధం విడిపించారు. పైగా గురువును కలలో చూపించారు అంటూ అంతా చెప్పి బాబా పాదాలపై వ్రాలాడు. బాబా మహిమలు గ్రహించిన వారే భక్తి శ్రద్ధలతో ఆయన్ని సేవించారు. బాబా వారందరికీ రెండు రూపాయలు మిఠాయి తెప్పించి ఇచ్చారు. తర్వాత వారు బాబా ఆశీర్వాదం ఫలితంగానే బాగానే డబ్బు సంపాదించుకున్నారు. కాశీయాత్ర జరుపుకుని ఇంటికేగారు. తెండూల్కర్ భార్య బాబాపై కీర్తనలు రాసేది. వీరు బాంద్రాలో ఉండేవారు. వీరు పుత్రుడు డాక్టర్ పరీక్షకు ఎంతో బాగా శ్రద్ధగా చదువుతున్నాడు. ఒక జ్యోతిష్కుడు నీవు ఉత్తీర్ణుడు కాలేవని చెప్పగా అతడు దిగులు చెందాడు. అతని దిగులు చూసి తల్లి షిరిడీ వెళ్ళి బాబాకి మొరపెట్టుకుంది. బాబా అభయమిచ్చి అతను తప్పక ఉత్తీర్ణుడవుతాడని చెప్పారు. నిజంగానే వారి పుత్రుడు బాగా చదివి దిగులు వదిలి ఉత్తీర్ణత సాధించాడు. అతని పితృదేవుడు ఉద్యోగ విరమణ గావించాడు. వచ్చు సగం జీతము సరిపోక బాధలు పడుతున్న సమయంలో తల్లి మరలా వచ్చి బాబాకి తన దీనస్థితిని వివరించుకుంది. బాబా కృపతో వారికి పింఛను డెబ్బై ఐదు రూపాయల నుండి నూట పది రూపాయలకు పెరిగింది. బాబా తన భక్తులనెవ్వరినీ బాధపడనీయరు. వారికి ఏ విధముగా సుఖము కావాలో అది అందించుతారు. బాబా భక్తులలో ఒకడైన హాటే కెప్టెన్కి ఒకరోజు బాబా స్వప్నంలో కనిపించి, హాటే, నీకు నేను అసలు గుర్తున్నానా అంటూ అడిగారు. హాటే ఆనందంగా బాబాకు చిక్కుడుకాయలు, దక్షిణ, స్వయం పాకము సమర్పించబోయాడు. ఇంతా చేసి కల అని తెలిసి కలవరపడి ఆ తర్వాత తన స్నేహితుడికి పన్నెండు రూపాయలు మనీ ఆర్డర్ చేసి, బాబాకు నా తరపున చిక్కుడుకాయలు, స్వయం పాకము, దక్షిణగా పది రూపాయలు అందచేయవలసింది అంటూ తెలిపాడు. అతడు అలాగే చేశాడు. బాబా చిక్కుడుకాయ కూరని ఆనందంగా తిన్నారు. ఈ విషయము హాటేకి మిత్రుడు తిరిగి లేఖ ద్వారా తెలియచేశాడు. హాటే ఒకసారి తన మిత్రుడు మరొకరి ద్వారా బాబాకి ఒక రూపాయి పంపించి పవిత్రము చేసి పంపించవలసిందిగా తన మిత్రుని కోరాడు. బాబా ఆ రూపాయి తీసుకుని బొటనవేలుతో పైకి ఎగరవేస్తూ కొంతసేపు దానితో ఆడి ఊది, ఈ రూపాయి ప్రసాదము బాబా నీ కొరకు పంపించారని హాటేకి ఇవ్వు అంటూ అతని మిత్రునితో పంపించారు.
అది అందుకున్న హాటే ఆనందము అంతా ఇంతా కాదు. ఎవరికేది ఆనందము కలిగించి సంతృప్తిని కలిగిస్తుందో బాబా వారికి అది కాదనకుండా చేస్తుంటారు. నార్వేకర్ ఒకసారి ఒక పక్క సీతారామ లక్ష్మణులను, మరొక వైపు హనుమాన్ను చెక్కించిన ఒక రూపాయిని బాబాకు ఆనందంతో సమర్పించుకున్నాడు. బాబా అది అతనికి తిరిగి ఇస్తారని అతడు భావించాడు. కానీ బాబా అలా చేయలేదు. తన జేబులో వేసుకున్నారు. శ్యామ అడిగాడు, బాబా ఆ రూపాయిని అతనికి స్పృశించి ఇవ్వరా అంటూ. ఇది చాలా విలువైనది, దీనికి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినచో ఇస్తాను అన్నారు బాబా. నార్వేకర్ నిజంగానే అవి సమర్పించబోయాడు. కానీ బాబా ఆ రూపాయిని శ్యామకు ఇచ్చి, శ్యామ, ఇది నీవు ఉంచుకొని పూజించుకో అన్నారు. నార్వేకర్ ఏమీ అనలేకపోయాడు. అర్హత లేని వారికి బాబా ఏది ఇవ్వరు. ఎవరు అర్హులో వారికే దేనినైనా ఇష్టపూరితంగా ఇస్తారు అని నార్వేకర్ మనసులో అనుకున్నారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ముప్పై మూడవ అధ్యాయము. సప్తశృంగి దేవతా అర్చకుడు కాకాజీ అతనికి చాలా కష్టాలు ఎదురయ్యి మాతను వేడుకుంటూ ప్రార్థించాడు. మాత ప్రసన్నురాలై అతనికి నిద్రలో కనిపించి, నీవు బాబాను దర్శించు అంటూ చెప్పింది. అతనికి బాబా అంటే ఎవరో తెలియలేదు. అందుకే త్రయంబకానికి వెళ్ళి ఇతడే బాబా అనుకొని పూజించాడు. అయినా శాంతి కలగలేదు. తిరిగి వచ్చి మాతనే ప్రార్థించగా ఆమె అతన్ని షిరిడీ చేరితే బాబా కనిపిస్తారు అంటూ మళ్ళీ స్వప్నమున సెలవిచ్చినది. షిరిడీకి వెళ్ళుట ఎలా అని అతడు ఆలోచిస్తూ ఉండగా శ్యామ వచ్చాడు. బాబా పంపగా శ్యామ తన తల్లి మొక్కుబడులు తీర్చటానికై వచ్చానంటూ చెప్పాడు. కాకాజీ అతన్ని చూసి చాలా ఆనందించాడు. ఒకరికి ఒకరు పరిచయం లేకున్నా సరే బాబా మహిమల గురించి ముచ్చటించుకున్నారు. ఆ తర్వాత శ్యామ వచ్చిన పని ముగించుకొని కాకాజీని వెంట పెట్టుకుని షిరిడీ చేరాడు. బాబా దర్శనంతో కాకాజీకి మనశ్శాంతి, ఆనందం లభించింది. తను కావాలనుకునే భక్తులు ఏదో విధంగా బాబా దారి చూపించి తన దగ్గరకు తెచ్చుకుంటారు. అది బాబావారి మహిమాన్వితము. ఓం శ్రీ సాయి నాథాయ నమః.